నమస్తే, Manyam Muchatluకు స్వాగతం. నా పేరు రవికిరణ్. వరుస ఎన్కౌంటర్లతో మావోయిస్టు పార్టీ కుదేలవుతోంది. అయితే ఈ ఎన్కౌంటర్లకి కారకులుగా పేర్కొంటూ కొంతమంది వ్యక్తులను అయితే మావోయిస్టు పార్టీ హత్యలైతే చేస్తోంది. గత రెండు రోజుల క్రితం అంటే డిసెంబర్ ఐదు నుండి ఏడవ తారీఖు లోపుగా బీజాపూర్ జిల్లా, చత్తీస్ఘడ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లాలో ఇద్దరు మహిళలను అయితే మావోయిస్టు పార్టీ హత్య చేసింది. అయితే ఈ ఇద్దరు మహిళలు బీజాపూర్ జిల్లాలోని తిమ్మాపురం ప్రాంతంలోని అంగన్వాడీ టీచర్గా పనిచేస్తున్నటువంటి లక్ష్మి అనే మహిళను, అలాగే మద్దేడు గ్రామంలోని పటేల్ పారాకు చెందినటువంటి యాలం శుక్ర అనే మహిళను మావోయిస్టులు హత్య చేశారు. అయితే ఈ ఇద్దరు మహిళల హత్య వెనుక వాళ్ళిద్దరూ ఇన్ఫార్మర్లు అనే నెపాన్ని మావోయిస్టులు అయితే మోపుతున్నారు. చత్తీస్ఘడ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లాలోని మద్దేడు ఏరియాలో జరిగినటువంటి మహిళల హత్య వెనుక మావోయిస్టు పార్టీ మద్దేడు ఏరియా కమిటీయే ఉందని చెప్పేసి వాళ్ళు సంఘటనా స్థలంలో లేఖనైతే వదిలి వెళ్ళారు. అయితే ఈ మావోయిస్టు పార్టీకి చెందినటువంటి సభ్యులు అంగన్వాడీ టీచర్ అయినటువంటి లక్ష్మి ఇంటికి అర్ధరాత్రి వేళ వచ్చి ఆమెను ఇంటి బయటికి తీసుకువెళ్ళారు. తీసుకువెళ్ళిన తర్వాత ఆమెను కొడుతుండడంతో ఆమె కొడుకు మావోయిస్టులను అడ్డుకునే ప్రయత్నం చేయగా అతన్ని కూడా నెట్టివేసి ఆ కొడుకు కళ్ళ ముందనే తల్లిని గొంతు కోసి చంపారు. అంగన్వాడీ టీచర్ లక్ష్మి, మావోయిస్టుల చేతిలో హతమైనటువంటి అంగన్వాడీ టీచర్ లక్ష్మి గతంలోనే పోలీస్ ఇన్ఫార్మర్గా వ్యవహరిస్తుందని, ఆమెకు గతంలోనే మూడు నాలుగు సార్లు హెచ్చరికలు చేసినప్పటికీ ఆమె పెడచెవిన పెట్టిన కారణంగానే ఆమెను శిక్షించామని చెప్పి పేర్కొంటూ మావోయిస్టులు ఆ సంఘటనా ప్రాంతంలో ఒక లేఖనైతే వదిలి వెళ్ళారు. తర్వాత ఇప్పుడు మద్దేడు ఏరియాలోని పటేల్పారా గ్రామానికి చెందినటువంటి యాలం సక్రం అనే మహిళను, ఆమె భర్తను యాలం రామయ్యను వాళ్ళ ఇంటి ఈ ఇంటి వద్ద నుండే, అంటే ఆ ఏడో తారీఖు అర్ధరాత్రి వేళ వాళ్ళ ఇంటికి వచ్చినటువంటి మావోయిస్టులు, మద్దేడు ఏరియా కమిటీ మావోయిస్టులు వాళ్ళని అపహరించుకొని అక్కడ ఉన్నటువంటి ఆ గ్రామానికి సమీపంలో ఉన్నటువంటి బడే పహాడ్ అనేటువంటి అటవీ ప్రాంతంలోకి తీసుకువెళ్ళి ఆ భర్త ముందే భార్యను గొంతు కోసి చంపారు. అయితే ఈ ఈ ఇద్దరి మహిళల హత్యలు ఆ ఏరియాలో సంచలనం అయితే సృష్టిస్తున్నాయి. ఆ ఏరియాలోని ప్రజలు భయభ్రాంతులకైతే గురవుతున్నారు. ఈ మావోయిస్టులు మహిళలను హత్య చేయడం అనేది ఈ మధ్యకాలంలో అయితే లేదు. భూము సరళ అనే మహిళ హత్య సంచలనాత్మకమైంది. అయితే దశాబ్దాల తరువాత మావోయిస్టు పార్టీ మహిళల హత్యకు తెగబడుతోంది. మహిళలను హత్య చేయడం పట్ల మావోయిస్టు పార్టీపై ప్రజలు విశ్వసనీయత అయితే కోల్పోతున్నారని చెప్పేసి ఒక సమాచారం అయితే ఉంది. ఇప్పటివరకు మావోయిస్టులు మహిళలను, చిన్నపిల్లలను ఏ రకమైనటువంటి ఇబ్బంది పెట్టకుండా, ఏ రకమైనటువంటి హాని తలపెట్టకుండా ఉన్నారు. ప్రస్తుతం మావోయిస్టు పార్టీ ఇన్ఫార్మర్ల నెపంతో మహిళలను హత్య చేయడం అనేది సంచలనాత్మకంగా చర్చనీయాంశంగా అయితే మారుతోంది.
ఎన్కౌంటర్లలో తీవ్రంగా సభ్యుల్ని కోల్పోతున్నటువంటి మావోయిస్ట్ పార్టీ ప్రతీకారేచ్ఛతో రగిలిపోతూ ఆ ప్రతీకారాన్ని ఎవరి మీద చూపించాలో తెలియక సామాన్య ప్రజల వైపే చూపిస్తున్నారని చెప్పేసి ఒక విమర్శలు అయితే వస్తున్నాయి. సామాన్య ప్రజలు ఏం చేశారు, పార్టీకి ఏ ద్రోహం చేశారు, ప్రజల్ని చంపడం కరెక్ట్ కాదు అనే విమర్శలు అయితే సర్వత్రా వ్యక్తమవుతున్నాయి.